నమస్తే, welcome to NVTV 24×7 news channel. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ పోలీసు వ్యవస్థను అడ్డుపెట్టుకుని అక్రమంగా ఎన్నికలు జరిపి గెలిపించామని గొప్పలు చెప్పుకుంటున్న గెలుపు ఒక గెలుపేనా అని ప్రశ్నించిన జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి. జిల్లా వైయస్ఆర్సీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆంధ్రప్రదేశ్ ట్రేడ్ యూనియన్ అధ్యక్షుడు గౌతమ్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి పాల్గొన్నారు. అనంత వెంకట్రామిరెడ్డి కామెంట్స్. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో స్థానిక ఓటర్లను భయభ్రాంతులను గురిచేసి పక్క నియోజకవర్గాల నుంచి టీడీపీ కార్యకర్తలను తరలించి రిగ్గింగ్కు పాల్పడి గెలిచారు. రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ వాక్ స్వాతంత్రాన్ని అణచివేస్తూ పోలీసు వ్యవస్థని గుప్పెట్లో పెట్టుకుని పాలన సాగిస్తున్నారు.
ఎప్పుడూ లేని విధంగా కూడా ఏకపక్ష పరిపాలన చేసేదే కాకుండా ఈరోజు రాష్ట్రంలో ప్రజాస్వామ్యమే లేదు, వాక్ స్వాతంత్రం కూడా లేదు. ఎవరైనా కానీ వారికి వ్యతిరేకంగా మాట్లాడితే చాలు తప్పుడు కేసులు పెట్టేది, బెదిరించేది, పోలీసు వ్యవస్థనే ఈ ప్రభుత్వం వాళ్ళ చేతుల్లో కూడా తీసుకొని ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు. నిన్న అంటే 12వ తేదీ ఈ రాష్ట్రంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు అనేది రెండు కడప జిల్లాలో, అంటే కడప జిల్లాలో పులివెందుల, అలాగే ఒంటిమిట్ట రెండు జెడ్పీటీసీ స్థానాలకు కూడా ఎన్నికలు జరిగాయి. కేవలం దానికి ఉండేది కూడా ఒక సంవత్సరం మాత్రమే కాలపరిధి కూడా ఉండేది. అటువంటి ఉప ఎన్నికల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు కూడా చేశారు. నేను అనుకున్నా, నేనే 7 ఎలక్షన్లో కూడా అభ్యర్థిగా నిలబడి అనుకున్నాను, ఓడిపోవడం జరిగింది, గెలవడం జరిగింది. కానీ చాలా ఎన్నికలు చూశాను నేను విద్యార్థి దశ నుంచి. కానీ ఇటువంటి ఎన్నికలు అనేది కూడా ఎక్కడ కానీ చూడలేకపోతున్నాను. ప్రజాస్వామ్యాన్ని నడి రోడ్డులో హత్య చేసేసి ఈరోజు మేము గెలిచామని చెప్పేసి 6,700 ఓట్లు వచ్చేసినాయి. కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 670 80 ఓట్లు మాత్రమే వచ్చాయని చెప్పేసి సంఖ్యలో గుద్దుకొని ఈరోజు కూడా చాలా సంతోషాన్ని కూడా వ్యక్తపరుస్తున్నారు. స్వయంగా ముఖ్యమంత్రి గారు లోకేష్ గారు ఈరోజు ప్రజాస్వామ్యం అనేది కూడా గెలిచింది అని చెప్పి నేను వాళ్ళందరినీ ఒకటే అడుగుతున్నాను, ఇది ప్రజాస్వామ్య పద్ధతిలో మీరు ఎన్నికలు జరిపారు.
అసలు మీ ఎన్నికలే ఒక ఫార్స్గా చేసేసారు. కేవలం ఎన్నికల్లో అక్కడ స్థానికంగా ఉండే జనాన్ని కూడా తీసుకొని రాలేకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా మీరు అనేది కూడా జనం కూడా తరలించి క్యూలో పెట్టి తెల్లవారుజామునే 6 గంటలకే, 5:30 6 గంటలకే అన్ని పోలింగ్ స్టేషన్లో కూడా పోలింగ్ కేంద్రాలను కూడా హస్తగతం చేసుకొని పోలీసు వారిని అడ్డం పెట్టుకొని ఈరోజు ఓట్లన్నీ కూడా దొంగ ఓట్లు వేసుకోవడం జరిగింది తప్ప ఒక్కరైనా కానీ నిజమైన ఓటర్లు తీసుకొని రావడం లేదు. దానికి ఆన్సర్ చెప్పాల్సి వస్తుంది. స్వయంగా కలెక్టర్ గారే పోలింగ్ కేంద్రాలు పోతే ఏదైతే ఎలక్షన్ కమిషనే ఫోటోలు ఏదైతే రిలీజ్ చేసిందో ఆ ఫోటోల్లోనే ఫలాని ఆ క్యూలో ఉండే వారందరూ కూడా కలెక్టర్ గారు నిలబడుతున్నప్పుడు క్యూలో ఉండే వారందరూ కూడా ఏ నియోజకవర్గం వారు, ఏ నియోజకవర్గంలో ఈరోజు అధికార పార్టీలో ఏ పదవి నిర్వహిస్తున్నారని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా కూడా మేము చెప్పడం జరిగింది. ఇది ఎన్నికల కమిషన్ కూడా చెప్పడం జరిగింది. ఎన్నికల కమిషన్ కూడా ఎక్కడికైనా ఎంత ఉదాసీనంగా వ్యవహరించింది తప్ప ఎక్కడ కానీ ప్రజాస్వామ్యాన్ని బతికిస్తామని కానీ ఎక్కడ కానీ చేయలేదు. రేపే 79వ స్వాతంత్ర దినోత్సవం కూడా పెద్ద ఎత్తున కూడా జరుపుకోబోతుంది. స్వాతంత్రం వచ్చేసి కంప్లీట్గా కూడా ఈరోజు కూడా పూర్తి అయ్యిందని చెప్పి 70 ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. ఒకరోజు ముందుగానే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం పాలు చేశారు, హత్య చేశారు. ఎక్కడ కానీ లేదు కూడా ఈరోజు కూడా లేకుండా పరిస్థితి కూడా ఈరోజు కూడా తీసుకొస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా నేను అడుగుతాను, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిగా 4వ మారు ముఖ్యమంత్రి అయింది. అతను కూడా నేను చాలా ఎన్నికల్లో చూసా, 3 మార్లు నేను చూశాను ముఖ్యమంత్రిగా. ఎప్పుడు కానీ ఇంత దిగజారి వ్యవహరించిందంటే మాత్రం ఎప్పుడు కానీ లేదు. ఈరోజు అంత దిగజారి ఈరోజు కూడా వ్యవహరిస్తూ ఉన్నారు ఈరోజు ఎక్కడ కానీ. అందుకోసమే ఇప్పటికైనా కానీ వెంటనే ఎలక్షన్ కమిషన్ మేము ఏదైతే చెప్పామో సాక్ష్యాలు కూడా తీసుకొని పోయి చెప్పాము, ఎన్నికలు వెంటనే కూడా రద్దు చేసి మరీ ఎన్నికలు జరపాలని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా డిమాండ్ చేయడం ఇప్పటికే ఇవ్వడం జరిగింది. మేము చేస్తాం. మీకు నమ్మకం ఉంటే, ఈ ప్రజలపైన నమ్మకం ఉంటే, మీరు నిజంగా మన ఎన్నికల్లో 2024 సంవత్సరం జరిగిన ఎన్నికల్లో మీరు గెలిచామని చెప్పి నమ్మకం ఉన్నా, ప్రజలపైన నమ్మకం ఉన్నాము, మళ్ళీ తిరిగి ఎన్నికలకు మీరే ఆలోచన చేసుకోండి చంద్రబాబు నాయుడు గారు. మేము డిమాండ్ కూడా చేస్తున్నాం. ఇది పెద్ద ఎత్తున కాబట్టి ఇప్పటికైనా కానీ ఇటువంటి అపాస్యం చేయొద్దని అందుకోసం నేను అందరినీ కూడా అడుగుతుంది, ఎలక్షన్ కమిషన్ అందరినీ కూడా నిలబెట్టుకోండి, మీ అందరూ కూడా మీ ప్రభుత్వాన్ని కాబట్టి వెంటనే కూడా ఈ ఎన్నికలు రద్దుపరచాలని చెప్పేసి కూడా మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ కూడా చేస్తున్నాం. అంతేకాదు ఈరోజు ఈ అనేక వ్యవస్థలు కూడా ఈరోజు కూడా మరీ ముఖ్యంగా పోలీసు వ్యవస్థ అనేది కూడా ఈరోజు చేతిలో పెట్టుకొని ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. ఈరోజు అవినీతి అనేది కూడా విచ్చలవిడిగా ఈరోజు అభివృద్ధి కూడా ఈ రాష్ట్రంలో అనేది కూడా వెళ్ళిపోయింది. కూటమి ప్రభుత్వంలో కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్నదాన్ని వెంటనే కూడా మేమంతా కూడా చెప్తున్నాం. మేము జెడ్పీటీసీ ఎన్నికలు మీకు నమ్మకం ఉంటే వెంటనే రద్దుపరిచి మళ్ళీ కూడా ఎన్నికలు కావాలి అని చెప్పి కోరుతున్నాం.
అనంతపురం నగరానికి ట్రేడ్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడిగా రావడం అనేది జరిగింది. వెంకటరామ్ గారు అన్నగారు బాగా సన్నిహితులు. చూస్తే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. అనంతపురం అంటే అంత గందరగోళంగా నేర రోడ్లు ఉంటాయి అనుకున్నాను, కానీ నీకు చాలా కాలం అయింది ఇక్కడికి వచ్చేవాడు. ఈ నగరం అద్భుతంగా తయారు చేసినటువంటి వాడు ఎవరు? విశాలమైనటువంటి రోడ్లు, ట్రాఫిక్ అంతరాయం లేనటువంటి పద్ధతిలో ముందుకు సాగేటువంటిది, అభివృద్ధిలో పెద్దపీట వేసినటువంటి పద్ధతిలో కనపడుతుందంటేనే 2019-24 మధ్యలో జరిగినటువంటి అభివృద్ధి వెంకటరామరెడ్డి గారి యొక్క ప్రతీక అనేటువంటి నాకైతే కనపడింది. నేను ఒక ఛాలెంజ్ ఇష్టం ఇవాళ చంకలు గుద్దుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు, లోకేష్ అనుకో వారికి ఇవాళ ఏదో గెలిచేసాము, ఏదో ఉప ఎన్నికల్లో గెలిచాము అనేటువంటి పద్ధతులు అనుకునేటువంటి వాళ్ళందరికీ మీకు దమ్ము ధైర్యం ఉంటే అనంతపురం నడి రోడ్డులో నేను వస్తా, మా అన్నగారు అయినటువంటి వెంకటరామరెడ్డి గారు కూర్చుంటారు. అభివృద్ధి విషయంలో ఈ రాష్ట్రంలో కానీ ఈ అనంతపురంలో కానీ అభివృద్ధి మీరు చేశారా మేం చేసామా ఛాలెంజ్ చేస్తున్నాం. ఆయన అడగకుండానే నేను ఇది చెప్పదలుచుకున్నాను. నేను ఒకటే చెప్తున్నా, ఈ రాష్ట్రంలోకి సంబంధించినంత వరకు కూడా నిరుద్యోగులైనటువంటి యువతకి 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేస్తామని చెప్పారు. 20 లక్షలు కాదు కదా, 20 ఉద్యోగాలు ఇచ్చారా? ఓ పక్క నుంచి డిఎస్సి అనేటువంటి ఏదో చెప్తానన్నారు, దాన్ని దాటవేసేటువంటి పద్ధతిలో తీసుకున్నారు. కానీ ఉద్యోగాలు ఇచ్చేపటికి ఇంకొక ఆయన పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎం గారు, ఆయన కూడా ఉద్యోగాలు ఇచ్చి తీరుతామనేటువంటి చెప్తూనే నేను నా తమ్ముడికి ఒక పెద్ద ఉద్యోగం ఇచ్చాను, మీ అందరికీ ఉద్యోగాలు ఇచ్చేసేటి అనేటువంటి పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నారు. అంటే దీని అర్థం ఏంటి? గతంలో 2014లో ఆయన పెద్ద ఉద్యోగం లోకేష్కి ఇచ్చాము, ఎమ్మెల్సీ ఇచ్చాము, మంత్రి ఇచ్చాము, ఎవరికి ఇవ్వక్కర్లేదన్నాడు. ఇవాళ 20 లక్షల ఉద్యోగాలు ఇస్తాన్నాడు, 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాన్నాడు, అభివృద్ధి బ్రహ్మాండంగా చేస్తాన్నాడు, సంక్షేమం వదలననేటువంటి పద్ధతిలో మాట్లాడాడు. కానీ వాడు ఇచ్చాడా? ఉద్యోగాలు అనేటువంటి కళ చేశారన్నా దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే 1,30,000 ఉద్యోగాలు వాళ్ళ మా మొత్తానికి సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. 3 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చినటువంటి ఘనత ఉంది. ఆర్టీసీలో ఉండేటువంటి ఉంటుందో పోతుందో అనేటువంటి పద్ధతిలో ఉండేటువంటి ఆర్టీసీ కార్మికుల యొక్క ఉద్యోగాలందరినీ పర్మనెంట్ చేసి గవర్నమెంట్ ఉద్యోగాలు తీసుకొచ్చినటువంటి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతే కదండి నేను చెప్పేది. అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ ఉద్యోగం ఈ రోజు వస్తే నువ్వు ఉద్యోగంలో రావడానికి వీలేదంటే అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి లక్షలాది మంది ఎంప్లాయీస్కి ఆసరా కలిగించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి గుర్తు చేస్తున్నా. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో 3,000 రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు. 2 లక్షల పైచిలుకు ఉండేటువంటి వీళ్ళందరికీ కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. రమారమి వాడికి ఇవ్వాల్సినటువంటిది కూడా ఎంత అనేటువంటిది అంటే కోట్లల్లో ఉండేటువంటి దాన్ని కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. నేను అందుకే చెప్తున్నా, ఛాలెంజ్ చేస్తున్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేయలేదంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇండస్ట్రీస్ని ప్రారంభించేటువంటి దాని క్రమంలో చూస్తే 47,485 యూనిట్లు ఏర్పాటు చేయడమే కాకుండా 28,343 యూనిట్ 28,343 యూనిట్ని ఏర్పాటు చేసి అందుకు గాను 47,485 కోట్ల రూపాయలతో మొత్తం 2,50,000 మందికి ఉద్యోగ వ్యవస్థని కలగజేయడం అనేటువంటి జరిగింది. కానీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు తెలుసండి? రావటం రావటమే 400 ఫ్యాక్టరీని రద్దు చేశాడు. రావటం రావటమే 430, మరో 430 ఇండస్ట్రీస్ ఏదైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా మూతపడిపోయేటువంటి పద్ధతిలో ఇన్సెంటివ్స్ ఇవ్వాల. దిగిపోయే నాటికి 3,000 కోట్ల రూపాయలు బకాయి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవ్వటం అనేటువంటి జరిగింది. వాళ్ళ యొక్క ప్రోత్సాహకాలుగా ఇవ్వటం అనేటువంటి జరిగింది. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఇండస్ట్రీ ఎందుకు చెప్తున్నారంటే